Nellore జిల్లా అనంతసాగరం మండలం సోమశిల ప్రాజెక్టు కార్యాలయంలో ఐదు మంది పదవి విరమణ చేశారు. ముఖ్య అతిథిగా సోమశిల ప్రాజెక్టు చైర్మన్ వేలూరు కేశవ చౌదరి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాజెక్టులో సిబ్బంది కొరతతో ఇబ్బంది పడుతుంటే ఈ సమయంలో ఐదు మంది ఉద్యోగస్తులు పదవి విరమణ చేయటం బాధాకరమని అన్నారు. పదవి విరమణ పొందిన ఐదుగురికి శేష జీవితం సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నట్లు అన్నారు. అనంతరం పదవి విరమణ పొందిన ఐదు మందిని ప్రాజెక్ట్ చైర్మన్ వేలూరు కేశవ చౌదరి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Somasila project executive engineer B Srinivas Kumar, deputy executive engineers Ravindra Prasad, Vijay Kumar, Atmakur నియోజకవర్గం ఎన్జీఓ కార్యదర్శి బల్లి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అలంకరించిన పెద్దలు మరియు ఇరిగేషన్ అధికారులకి, ప్రాజెక్ట్ అధికారులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సోమశిల గ్రామ ప్రజలకు, ముఖ్యంగా ఈరోజు పదవీ విరమణ పొందుతున్నటువంటి మా ఉద్యోగస్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక రకంగా నాకైతే చాలా బాధాకరమైన విషయం. అసలే స్టాఫ్ చాలా తక్కువ ఉన్నారు మన ప్రాజెక్టులో. ఉన్న పళంగా ఐదు మంది ఒకటే రోజు పదవీ విరమణ పొందుతున్నారంటే కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది. అయినప్పటికీ వాళ్ళకు ఉండేటువంటి వయసు రీత్యా వాళ్ళని అనుసరించి ఐదుగురు కూడా పదవీ విరమణ పొందుతున్న సందర్భంగా వారికి మిగిలినటువంటి శేష జీవితం ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని ఆ కామాక్షి సమేత సోమేశ్వర స్వామిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.